గణేష్ మిత్రమండలి పిడుగురాళ్ల వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ వినాయకుడు శాస్త్రోక్తంగా వేద మంత్రాల నడుమ నిమజ్జనమయ్యాడు గణనాథుడు. గణేష్ మిత్రమండలి సభ్యుల వినాయకుడి లడ్డు ప్రసాదం అరవై ఏడు వేల రూపాయలకు ఓ భక్తుడు దక్కించుకున్నాడు. గణపతి విగ్రహాలకు మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులు ఏర్పాటు చేసి కళాకారుల నృత్యాల మధ్య బయలుదేరి పట్టణ పురవీధుల్లో భక్తులను ఆశీర్వదిస్తూ ముందుకు సాగాడు ఏకదంతుడు. జై గణేష్ మహారాజ్ కి జై అంటూ గణేష్ మిత్రమండలి సభ్యుల నినాదాలతో పిడుగురాళ్ల పట్టణం మారుమోగింది. ఈ ఒక్కరోజే పిడుగురాళ్ల పట్టణంలో సుమారు యాభైకి పైగా భారీ వినాయకుని విగ్రహాలు నిమజ్జనమయ్యాయి. గణపతిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించడానికి మహిళలు, పిల్లలు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
ఎవరైతే ఉన్నారో వారే కాకుండా కుల మత వర్ణ వర్గ విచక్షణ లేకుండా అందరూ కూడా కలిసి ఈ మహోన్నతమైనటువంటి గణేష్ జయంతి ఉత్సవాన్ని ఎంతో వైభవపేతంగా జరిపిస్తూ ఉన్నారు. నేను కూడా ఈ యొక్క మిత్రమండలిలో సభ్యుడిగా ఉండి ముప్పై సంవత్సరాల నుండి ఈ యొక్క కార్యక్రమం చేసి నా జన్మ ధన్యంగా అయిందని నేను మనవి చేసుకుంటూ ఉన్నా. మా మిత్రుడు ఎంతో విధిగా శాస్త్రోక్తంగా త్రికరణ శుద్ధిగా ఏమీ లోపంగా ఏమీ ఏమీ లోపం లేకుండా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. గణేష్ మిత్రమండలి సర్వ సభ్యులను కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ వేదాశీర్వచనం అందజేస్తూ ఉన్నాను. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మహాగణపతి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. జై బోలో గణేష్ మహారాజ్ కి.